ప్రతి కార్మిక్ అకౌంట్ని చేంజ్ చేయడానికి మన దగ్గర పవర్ ఉంది. ఒకవేళ ఎవరైనా మీరు ఎప్పుడో అన్న ఒక మాటను పట్టుకుని ఉన్నారు, మనసుతో గాయపడ్డారు, కోపంతో ఉన్నారు, అంటే గాయం కొంచెం ఎక్కువగానే ఉంది. మీరు వారికి సారీ కూడా చెప్పారు, ఇంకా సారీ అని రాసి కూడా ఇచ్చారు, కానీ వారి గాయం తగ్గలేదు. మరి ఎలా నయం చేస్తారు? రైకీ చేస్తుంటారు కదా, అంటే ప్రాణిక్ హీలింగ్ చేస్తుంటారు. అవి పనిచేస్తాయా? పనిచేస్తున్నాయి కదా. ఏం చేస్తారు దాంట్లో? ఎవరో దూరంలో కూర్చొని ఉన్నారు, వారి ఆరోగ్యం బాగోలేదు. మనం ఇక్కడ కూర్చున్నాము, ఇక్కడ నుండి ఏం పంపిస్తాము? పరమాత్మతో కనెక్ట్ అయ్యి పాజిటివ్ ఎనర్జీని పంపిస్తాము. ఎందుకు? అక్కడ వారి శరీరంలో ఎనర్జీ యొక్క ఏదైతే బ్లాకేజ్ ఉందో అది క్లియర్ అవ్వటానికి. ఆ విధంగా వారి ఆరోగ్యము బాగోతుంది కదా, బాగోతుంది కదా. ఎక్కడో దూరంలో కూర్చొని హీలింగ్ చేయటం వల్ల శరీరం యొక్క ఆరోగ్యం చక్కబడినప్పుడు మరి జనాల మనస్సులోని ఎనర్జీ బ్లాకేజ్ బాగవుతుందా? అవదా? అవుతుంది కదా. మరి వారికి హీలింగ్ చేద్దామా? చేద్దామా వారికి హీలింగ్? మరి ఏదైతే బ్లాకేజ్ ఉందో దాని గురించి ఆలోచించకూడదు, ఇంకా మాట్లాడకూడదు. ఎందుకంటే నేను ఆ బ్లాకేజ్ గురించి ఆలోచించినా మాట్లాడినా ఏమవుతుంది? At any point of time ఏదైతే ప్రాబ్లం ఉందో మన ఆలోచన ఆ ప్రాబ్లంనైతే ఇంటెన్సిఫై చేయగలుగుతుంది, లేదా మన ఆలోచన ఆ ప్రాబ్లంని సమాప్తం చేయగలుగుతుంది. పిల్లవాడు నాతో సరిగ్గా మాట్లాడడు, ఇది ఈ సమయంలో నాకున్న ప్రాబ్లం. కానీ మాటి మాటికి నేను ఈ సంకల్పం చేస్తే ఆ ప్రాబ్లంని ఇంకా పెద్దగా చేయడం అవుతుంది. మరి ఇప్పుడు మనమేం కోరుకుంటున్నాం? ఏం కావాలి ఇప్పుడు మనకి? పిల్లవాడు నాతో మంచిగా మాట్లాడాలి. మరి మనం ఎలాంటి సంకల్పం చేయాలి? What is the thought? మేము మొదటిసారి brahmakumaris సెంటర్కి వెళ్ళినప్పుడు మాకు పరమాత్మ ద్వారా మొట్టమొదటి లైన్ ఏమని లభించిందంటే, పరమాత్మ అంటారు, మీరు ఒక డివైన్ ఆత్మ, మీరు ఒక ప్యూర్ ఆత్మ అని. ఆ విధంగా అయితే మనం లేము, ఆ విధంగా అయితే మనం లేనే లేము. ఇంకా పరమాత్మ అంటారు, మీరు ఒక పీస్ఫుల్ సోల్. కానీ ఆ విధంగా అయితే మనం లేము. ఇంకా మాతో ఇది కూడా అంటారు, మీ ప్రతి ఆలోచన మాటలో మీరు కూడా ఇదే అనండి, I'm a pure soul, I am a peaceful soul, I'm a loveful soul అని.
నేను ఒక పరమ పవిత్రాత్మ, నేను ఒక శాంతి స్వరూపాత్మ, నేను ఒక ప్రేమ స్వరూపాత్మ అని. మీరు ఎవరితోనైతే పనిచేస్తున్నారో, మాట్లాడుతున్నారో వారి గురించి కూడా ఇదే థాట్ చేయండి. వీరు pure soul, peaceful soul, loveful soul. ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది దాని తర్వాత? ఇప్పుడు ఎలా ఉన్నారో దాని గురించి చింతన చేయకూడదు. కానీ ఎలా తయారు అవ్వాలి అని అనుకుంటున్నారో, ఇతరులను ఎలా తయారు చేయాలి అని అనుకుంటున్నారో దాని గురించి చింతన చేయాలి. ఎందుకంటే సంకల్పంతో సృష్టి తయారవుతుంది. ఇప్పుడు ఎవరైతే మనతో సరిగ్గా మాట్లాడడం లేదో వారి గురించి ఈరోజు ఒక థాట్ క్రియేట్ చేయండి, ఒక ఆలోచన సృష్టించండి. వీరు ఒక పరమ పవిత్ర ఆత్మ, వీరు ఒక ప్రేమ స్వరూప ఆత్మ అని. వారి యొక్క ప్రతి ఆలోచన, మాట ప్రేమ మరియు గౌరవంతో నిండుగా ఉన్నాయి అని. ఇప్పుడు మనం కేవలం ఇదే మాట్లాడాలి, ఇదే ఆలోచించాలి, ఇదే ఇతరులకు వినిపించాలి. మార్పు వస్తుందా రాదా? వస్తుందా రాదా మార్పు? కానీ ఇలా అయితే ఉండకూడదు. నేను ఐదు సార్లు అది ఆలోచిస్తాను, మధ్యలో మూడు సార్లు ఈ విధంగా ఆలోచిస్తాను. లేదు, ఒక్క ఆలోచన పట్టుకోవాలి, అదే ఆలోచించాలి, అదే మాట్లాడాలి, అదే వైబ్రేట్ చేయాలి, అదే ఇతరుల వరకు పంపించాలి. వారి ఎనర్జీ మారిపోతుంది. వారిపైన ఆ ప్రభావము ఎలా పడుతుందో వారికి ఆ విషయము తెలియదు. ఎవరైతే పాత విషయాలను వదిలిపెట్టట్లేదో వారి కోసము మీరు ఈ ఒకే ఆలోచన చేయండి. వారి చిత్తము నుండి ఆ విషయము సమాప్తమైపోయింది అని. వారు పాత విషయాన్ని మర్చిపోలేకపోతున్నారు అని మీరు ఇక మీదట ఒక్కసారి కూడా అనకూడదు. ఎవరైనా మర్చిపోలేకపోతున్నారు అంటే వారికి ఆ విషయము మర్చిపోవటానికి మీరు సహయోగం ఇవ్వండి, ఆశీర్వాదంతో వారికి సహయోగం ఇవ్వండి. మరి ఏ ఆశీర్వాదము? వారు ఈ విషయాన్ని పూర్తిగా మర్చిపోయారు, ఇదే ఆశీర్వాదం ఇవ్వండి. ఒకరి సంస్కారం గురించి మీరు చింతన చేయకూడదు. మీరు వారిలో ఎలాంటి సంస్కారం కోరుకుంటున్నారో వారి గురించి అలాంటి థాట్ని క్రియేట్ చేయాలి, అలాంటి ఆలోచనను మాత్రమే సృష్టించాలి. My child is full of love and respect, very obedient, loves me a lot, respect me a lot. వారు మీతో ఎలా వ్యవహరిస్తున్నారో కొన్ని రోజుల తర్వాత మీరే నమ్మలేరు.
అవును, we have to do it and see it. వారు ఏదో ఒక కారణం వల్ల బాధలో ఉన్నారు. వాతావరణం యొక్క సాంగత్యం వల్ల వారు అలా అయి ఉంటారు. పాస్ట్ నుండి క్యారీ ఫార్వర్డ్ అయి ఉండొచ్చు. గాయాన్ని మీరు సరిచేయండి. దానితో ఎవరిపైనా కూడా వారి గాయం యొక్క ప్రభావం పడకూడదు. వారి గాయం యొక్క ప్రభావము కేవలం మనపైనే లేదు. ఈరోజు నాతో సరిగ్గా మాటా మాట్లాడట్లేదు అంటే రేపు తన వైఫ్తో కూడా అలాగే మాట్లాడవచ్చు. మీరైతే కేవలం కన్నీళ్ళు పెట్టుకుని ఊరుకుంటారు కదా, ఎందుకంటే అదైతే సంస్కారం ఉంది. ఎందుకంటే అదైతే సంస్కారం ఉంది. It is not about you, it is about his sanskar కదా. ఒకవేళ ఒక పిల్లవాడు తన తల్లితో సరిగ్గా మాట్లాడట్లేదు అంటే రేపు తాను వేరే వారితో కూడా అలాగే మాట్లాడే అవకాశం ఉంటుంది. ఆఫీస్లో ఎవరితో సరిగ్గా మాట్లాడకపోవచ్చు. అప్పుడు వాళ్ళేమైనా నాతో సరిగ్గా మాట్లాడట్లేదు అని కన్నీళ్ళు పెట్టుకుని సైలెన్స్గా ఉంటారా? మరి వారి సంస్కారాన్ని మార్చే బాధ్యత మనది. మరి ప్రతిరోజు వారి గురించి విశేషంగా మెడిటేషన్ చేయండి. మొట్టమొదట స్వయం గురించి మెడిటేషన్ చేయండి. దాంతో మొదట మనం బాధపడము, సగం పని దీంతో అయిపోతుంది. ఎందుకంటే నా ద్వారా ఇక వారికి నెగిటివ్ వైబ్రేషన్స్ అయితే వెళ్ళదు. రెండవది, విశేషంగా వారి గురించి మెడిటేషన్ చేయాలి. చేయగలుగుతారా? చేయగలరు. మూడో విషయము, మీరు పరివారంలో కలిసి ఉండి మీరు వారికి భోజనం చేసి పెడుతున్నట్లయితే దాంట్లో కూడా అదే వైబ్రేషన్ వేయండి. ఎలాంటి భోజనమో అలాంటి మనసు. ఏమవుతుంది తర్వాత? ప్రాబ్లం ఎందుకు పెద్దదవుతుంది? కానీ కాదు. ఇప్పుడే పిల్లవాడు ఇంటికి వచ్చాడు, కొంచెం రూడ్గా మాట్లాడాడు, నా మనసు గాయపడింది. కానీ అప్పుడే భోజనం తయారు చేసే సమయము. మరి భోజనం తయారు చేస్తూ చేస్తూ ఎలాంటి ఆలోచనలు నడుస్తాయి? Can you see what is happening? మరి భోజనం తయారు చేస్తూ చేస్తూ ఎలాంటి ఆలోచనలు నడుస్తాయి? నా పిల్లవాడు నాతో సరిగ్గా మాట్లాడడు, నాతో సరిగ్గా మాట్లాడడు, నాతో సరిగ్గా మాట్లాడడు, నాతో సరిగ్గా మాట్లాడడు. ఇప్పుడు తినిపించండి. మరి దాని తర్వాత ఏమవుతుంది? ఏమవుతుంది దాని తర్వాత? దాని తర్వాత వారిపైన ఆ ప్రభావము తప్పకుండా పడుతుంది. ఏమని? నేను వీరితో సరిగ్గా మాట్లాడకూడదు అని. ఇలా కాకుండా దీనికి ఆపోజిట్ చేయండి. ఎలాంటి భోజనమో అలాంటి మనస్సు. ఇది డైరెక్ట్ ప్రభావం పడుతుంది. మరి భోజనం తయారు చేసేటప్పుడు నా మనసులో ఎలాంటి ఆలోచనలు నడుస్తున్నాయో చాలా అటెన్షన్ పెట్టవలసి ఉంటుంది.
ఎందుకంటే అవి భోజనంలోకి వెళ్ళిపోతాయి, ఇంకా భోజనం స్వీకరించే వారి లోపలికి వెళ్ళిపోతాయి. మరి ఇంట్లో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ ఒకరికి ఏదైనా కఠిన సంస్కారం ఉండవచ్చు, ఒకరికి ఆరోగ్యం బాగులేకపోవచ్చు. మీరు వారి కోసం విశేషంగా పరమాత్మని స్మృతిలో శక్తిశాలి భోజనం తయారు చేయండి, పవర్ఫుల్ భోజనం తయారు చేయండి. మరి అది భోజనంగా కాకుండా ప్రసాదంలాగా తయారు కావాలి. ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో ఉంటే గంగాజలం తీసుకొని వస్తారు కదా, అలాగే మందిరము గురుద్వారాల నుండి కూడా ప్రసాదం తీసుకొని వచ్చి ఇస్తారు. మరి మనం వారికి ఏమిస్తున్నాము? ఆ ప్రసాదంలో ఏమిస్తున్నాం వారికి? ఒక హై ఎనర్జీని ఇస్తున్నాము. మరి మీరు కూడా స్వయంగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు కదా. భోజనం తయారు చేసేటప్పుడు మీరు దాంట్లో ఈ బ్లెస్సింగ్స్ వేస్తూ ఉండండి. ప్యూర్ సోల్, పవర్ఫుల్ సోల్, ప్రేమ స్వరూప ఆత్మ, శాంతి స్వరూప ఆత్మ చాలా ప్రేమతో మాట్లాడతాడు, చాలా ప్రేమతో మాట్లాడతాడు, చాలా గౌరవం ఇస్తాడు, చాలా గౌరవం ఇస్తాడు. వేస్తూ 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 ఉండండి. ఎలాంటి భోజనమో అలాంటి మనసు తయారవుతుంది. కానీ తెలియకుండా ఏం జరుగుతుందంటే మన బాధ అందులోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే అది మన చిత్తంలో ఉంది. దాన్ని క్లీన్ చేయలేదంటే అది భోజనంలోకి వెళ్ళిపోతుంది. భోజనంలో నీటిలో వైబ్రేషన్స్ ఉంటాయి. వాటి పవర్ని ఉపయోగించండి, వాటి శక్తిని ఉపయోగించండి. రోజు ఉదయం వారి గురించి ఆ ఆలోచనను ఉత్పన్నం చేయండి. ఇంకా రోజు రాత్రి పడుకునే ముందు వారి గురించి ఆలోచనను ఉత్పన్నం చేయండి. ఎందుకంటే పడుకునే ముందు ఏవైతే లాస్ట్ థాట్స్ని క్రియేట్ చేస్తామో, చివరిగా ఏవైతే సంకల్పాలని క్రియేట్ చేస్తామో అవి రాత్రంతా కూడా వైబ్రేట్ అవుతూ ఉంటాయి.